హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రైతు బంధు గురించి అయితే అప్డేట్ అయితే రాని వచ్చింది. మనం చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు అయితే రాష్ట్రంలో 3 ఎకరాల రైతుల వరకు అయితే కంప్లీట్గా రైతు బంధు అయితే జమ అయిపోయింది. ఇంకా మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో 3 నుంచి 4 ఎకరాల వరకు, 4 నుంచి 5 ఎకరాల వరకు, 5 నుండి 10 ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు జమ అవుతుంది? తాజాగా రెండో విడత ప్రక్రియ స్టార్ట్ అయిందిగా. సో ఎంతమంది రైతులకైతే రైతు బంధు అయితే జమ అయిపోయింది, ఇంకా ఇవాళ ప్రక్రియలో సో రైతు బంధు అయితే ఎంతమందికి జమ అవుతుంది, ఇంకా ఏ జిల్లాల వరకు జమ అవుతుంది అని అయితే ఈ వీడియోలో వచ్చేసి నేనైతే పూర్తి సమాచారం ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసి అంతే మీ తోటి రైతులకు మరియు మీ వాట్సాప్ గ్రూపులో అయితే షేర్ చేసుకోండి. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది ఇవాళ రైతు బంధు ఎంతమందికి జమ అవుతుంది, ఇంకా ఏ జిల్లాల వరకు జమ అవుతుందని. మీరైతే తప్పకుండా అయితే అందరికీ షేర్ చేసుకోండి. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది కాబట్టి. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకోవచ్చు. సో రైతు బంధు రెండో విడత ప్రక్రియ అయితే మొదలైతే అయిపోయింది ఇప్పటికే. సో తాజాగా నేను 2 లక్షల మంది రైతులకైతే రైతు బంధు అయితే జమ అయిపోయింది. చూసుకోవచ్చు మనం. మొన్న నా 5 ఎకరాల లోపు ఉన్నవారు ఇంకా 10 లక్షలు ఉండగా అందులో ఇప్పటికే సో 2 లక్షల మందికి అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది నిన్న. సో ఇంకెవరైతే మిగిలిపోయి ఉన్నారో వాళ్ళకైతే ఇవాళ రైతు బంధు అయితే జమ చేస్తామని స్టార్ట్ అయిపోతుంది. సో ఇవాళ 10 నుంచి అయితే మీ బ్యాంకుల్లో అయితే రైతు బంధు అయితే జమ అయితే మొదలైతే కానుంది. చూసుకోవచ్చు ఆల్రెడీ. సో రైతు బంధు నిధులు అయితే కేటాయింపులు అయితే జరిగిపోయాయి. సో తాజాగా 2000 కోట్లు అయితే తెచ్చారు. సో దానికి కేటాయింపులు కూడా స్టార్ట్ అయితే అయిపోయాయి. సో రైతు బంధు అయితే జమ అయితే కావడం అయితే మొదలైతే కానుంది. చూసుకోవచ్చు ఇప్పటికే. సో ఎవరైతే రైతులు ఉన్నారో సో కొంతమందికి అయితే ఇదైతే బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. సో 19 లక్షల ఎకరాల మందికి రైతు బంధు అయితే కట్ చేశారని తెలిపారు. ఎందుకంటే వీళ్ళైతే సాగు చేస్తలేదంట. సో వాళ్ళకైతే సో రైతు బంధు అయితే వేయడం లేదు. సో సాగు చేసే భూములకే రైతు బంధు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం సర్వే జరిపేందుకు అధికారులు అయితే సిద్ధమవుతున్నారు. ప్రస్తుతం 1.52 కోట్ల ఎకరాలకైతే రైతు బంధు అయితే అందుతుంది. సో ఇందులో 19 లక్షల ఎకరాలు సాగులో లేకుండా వ్యవసాయ భూముల జాబితాలో ఉన్నాయి. సో దీని ప్రకారం ఎకరానికి 10,000 చొప్పున సో 1900 కోట్లు వారి ఖాతాలో జమ కానున్నాయి. సో సీఎం నిర్ణయంతో ఇప్పుడు ఆ నిధులు అయితే ఆదా కానున్నాయి. సో దానివల్ల సో ఈ నిధుల ప్లేస్లో ఇప్పుడు వచ్చే కొంతమంది రైతులకైతే సో జమ అయితే కావడం అయితే స్టార్ట్ అయితే అయిపోతున్నాయి. సో మీరు వచ్చేసి అయితే ఈరోజు సాయంత్రం లోపు అయితే మీ బ్యాంక్ ఖాతా నందు అయితే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. మీరు సాయంత్రం వరకు వెయిట్ చేయగలరు. సో 10 నుంచి అయితే మీ బ్యాంక్ ఖాతాల్లో సో మెసేజ్లు అయితే వస్తూనే ఉంటాయి, టింగ్ టింగ్ అనుకుంటూ. మీరైతే మెసేజ్లు అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే సో చాలామంది కొంతమందికి అయితే మెసేజ్ వస్తుంది, కొంతమందికి రాదు. సో మీరైతే ఎటువంటి కంగారు చెందకండి మెసేజ్ రాని వాళ్ళు. సో మీరైతే అప్పుడప్పుడు మీ బ్యాంక్ ఖాతాను కూడా చెక్ చేస్తూ ఉండండి. సో మెసేజ్ వచ్చిన వాళ్ళకైతే ఇలా మెసేజ్ అయితే వస్తుంది. సో తెలంగాణ ప్రభుత్వం రైతు పథకం ద్వారా సో 15,000 రూపాయలు అయితే మీ బ్యాంక్ ఖాతా నందు జమ చేశారు. కింద మీ బ్యాంక్ నెంబర్ ఉంటుంది. సో మీరైతే ఒకసారి అయితే మీ బ్యాంక్ ఖాతాను కూడా చెక్ చేసుకోండి ఎస్ఎంఎస్ వచ్చిన తర్వాత కూడా. ఎందుకంటే చాలామందికి అయితే ఎస్ఎంఎస్ వచ్చినా కూడా అకౌంట్లో డబ్బులు చూపిస్తలే ఉంటా. మీరైతే ఒకసారి అయితే మీ బ్యాంక్ ఖాతాను కూడా చెక్ చేసుకోండి మెసేజ్ వచ్చిన తర్వాత కూడా. సో ఈ సహాయం పెట్టుబడి మరియు ఇతర వ్యవసాయ కోసం వాడతారని సో ఆశిస్తున్నాము తెలంగాణ ప్రభుత్వం. సో ఇదైతే మీరైతే ఈ సాయంత్రం వరకు అయితే వెయిట్ చేయండి. ఇంకా రైతులు ఎవరైతే మన వీడియో చూస్తున్నారో మీరైతే మీకైతే రైతు బంధు అందిందో అందలేదైతే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. సో తద్వారా మన తోటి రైతులు కూడా తెలుసుకుంటారు, సో మీకు రైతు బంధు వచ్చిందా రాలేదా మీ జిల్లా వాళ్ళకని.
మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉందో వీడియో కింద అయితే కామెంట్ చేయండి. సో మీరైతే వీడియో కింద కామెంట్ చేయడం ద్వారా అందరికీ తెలుస్తుంది. ఇంకా మనకు కూడా ఎంతవరకు రైతు బంధు ఏ జిల్లా వరకు ఇవాళ జమ అవుతుందని అయితే తెలుస్తుంది. తద్వారా మనం కూడా మన తోటి సబ్స్క్రైబర్లు కూడా చెప్తాము. సో మీరైతే తప్పకుండా వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఇంకా ఎవరైతే రైతులు మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా చూసుకోవచ్చు, ఇవాళ రేపు కలిపి కంప్లీట్గా 4 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే అందరికీ అయిపిస్తారని తెలిపారు. సో రేపు ఎల్లుండి అంటే ఇంకొక 4 రోజుల్లో 5 ఎకరాల వరకు అయితే కంప్లీట్గా రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో మీరైతే కాస్త వెయిట్ చేయగలరు 5 ఎకరాల వరకు అయితే. సో ఇవాళ 20వ తారీఖు, 24 కల్లా మీ అందరికీ రైతు బంధు అయితే జమ అయితే కానుంది 5 ఎకరాలు ఉన్నవారు. సో మీరు ఈ 4 రోజులు వెయిట్ చేయగలరు. ఇంకా 5 నుండి 10 ఎకరాల వరకు అయితే సో స్పష్టత కూడా ఇచ్చారు, వాళ్ళకు కూడా రైతు బంధు జమ అవుతుందని. సో మీకు వచ్చేసి మార్చి మొదటి వారం నుంచి అయితే మొదలవుతుంది. సో మీరైతే కాస్త వెయిట్ చేయగలరు. సో మీకు కూడా రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో కొంచెం కొంచెం ఓపిక పట్టండి, మీకు కూడా రైతు బంధు అయితే జమ అవుతుంది. సో ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని అంతే మన ఛానల్ అయితే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకుని తద్వారా మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. So thank you for watching. జై హింద్.